శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శర్కరాఫల సప్తమి వ్రతం. ఈశ్వరుడు బ్రహ్మతో ఇంకనూ ఇట్లు చెప్పెను. ఇట్టిదే అగు శర్కరా సప్తమి వ్రతం తెలిపెదను. అది కల్మష నాశకము, అనంత ఆయుర ఆరోగ్య ఐశ్వర్యప్రదం. మాఘశుక్ల సప్తమి నాడు ఉదయాన తెల్లని నోవులతో స్నానం చేసి తెల్లని వస్త్రమాల్యములు ధరించాలి. అరుగు అలికి దానిపై కుంకుమతో పద్మము, దాని నడుమ కర్ణికా వేయాలి. నమ సవిత్రి అనే మంత్రముతో దానిపై గంధపుష్పములు ఉంచాలి. దాని నడుమ నీటి కలశముంచి దానిపై శర్కరా పాత్ర నుంచాలి. బంగారు గుర్రపు ప్రతిమను దాని యందుంచి తెల్లని వస్త్రములతో, మాల్యములతో, గంధములతో ప్రతిమ అలంకరించాలి. రవిని ఈ అర్థం వచ్చే మంత్రంతో పూజించాలి. దేవేశ, సర్వదేవమయుడుగా నీవు వేదములందు పఠింపబడుచున్నావు కనుక ఈ చరాచర జగత్తంతయు నీవే. తర్వాత పంచగవ్యం త్రావి ఆ అరుగునకు దగ్గరగా నేలపై శయనించాలి. సౌరసూక్తములను పురాణములను చదువుతూ కాని వినిచూ కాని ఆ పగలు రాత్రి గడపాలి. అష్టమి నాడు నిత్యానుష్ఠానం నెరవేర్చుకుని అది అంతయు బ్రాహ్మణునికి దానమియ్యాలి. తన శక్తి కొద్దిగా బ్రాహ్మణులకు నేతితో శర్కర పాయసములతో భోజనం పెట్టాలి. తానును మౌనంతో ఉండి తైల లవణ రహితంగా భుజించాలి. ఇట్లా ప్రతి మాసములను సంవత్సర కాలం చేసి పిమ్మట శర్కరా పూర్ణ కలసంతో సర్వోపస్కర సహితముకు మంచమును, పడకను, పాడి ఆవును, శక్తి ఉన్నచో గృహమును కూడా సర్వోపకరణాలతో ఇయ్యాలి. వేయి లేదా నూరు లేదా మూడు లేదా ఒక నిష్కం తూకంతో బంగారు గుర్రాలను చేయించి విప్రులచే సౌరసూక్త పాఠం పురాణ పఠనం చేయించి వారికిది దానమియ్యవలను. ధనమునకు లోభించి లోపం చేయుట దోషకరం. సూర్యుడు అమృతం త్రావునప్పుడు అతని నోటి నుండి పడిన అమృతపు బొట్టులే వడ్లు, పెసలు, చెరుకు అయినవి. ఇక్షుసారం శర్కర. అందుకే ఈ మూడింటిలో అది గొప్పది. హవ్యకవ్యములందు అమృత స్వరూపమైనది. అందుకే శర్కర రవికి ప్రీతికరం. ఈ శర్కరా సప్తమి వ్రతానుష్ఠానం అశ్వమేధయాగ ఫలమునిచ్చెను. సర్వదుఃఖ శాంతిని, పుత్రపౌత్ర వృద్ధిని, పరబ్రహ్మత్వాన్ని కూడా కలిగించెను. అట్టివాడు ఒక కల్పం కాలం స్వర్గమందుండి పిదప ముక్తినందును. దీన్ని చదివినా విన్నా తలచినా ఉత్తమ జ్ఞానవంతుడై స్వర్గలోకమున అప్సర సమూహంచే పూజించబడును. ఓం శాంతి శాంతి శాంతి.